సురేష్ కనకమేడల గారు నేను పవన్ కళ్యాణ్ గారి అభిమానిని, రామ్ చరణ్ గారి అభిమాని అని చెప్తున్నారు. చిరంజీవి గారికి కూడా నేను వేరే అభిమాని అని. మరి వాళ్ళ పోస్టే ఆయన అలా ఎందుకు పెట్టాడు? అలా పెట్టరు. అభిమాని అన్న వ్యక్తి తను అభిమానించే హీరోని అలా పెట్టాలి అనుకోడు. తను ఎంత దారుణంగా పెట్టాడంటే అది 2011లోనే తను పెట్టాడు. అయితే హ్యాక్ అయింది అని అంటే చాలామంది అంటున్నారు. అప్పటికి మీరు ఇంకా సెలబ్రిటీ కాదు, ఏ సినిమా చేయలేదు సరిగ్గా, మంచి సినిమా, మీరు అప్పుడే మీ ఫోన్ హ్యాక్ చేసే అంత అవసరం ఎవరికి ఉంది అని చెప్పి మెగా అభిమానులు అయితే అడగటం జరిగింది. దీని గురించి అసలు ఏమీ స్పందించట్లే. దీనివల్ల ఎక్కువగా మైనస్ అయ్యేది ఇద్దరికే ఇద్దరికి, బెల్లంకొండ శ్రీనివాస్ గారికి, మంచు మనోజ్ గారికి. ఎందుకంటే వీళ్ళిద్దరూ మంచి కంబ్యాక్ ఇద్దాం అని ఆలోచిస్తూ ఉన్న టైంలోనే ఈ మూవీకి ఓకే చెప్పారు. ఇప్పుడు ఇది ఇలాగే కొనసాగితే వీళ్ళకి చాలా మైనస్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. మరి ఏం జరిగిద్ది ఏంటి అనేది మాత్రం ఇంకొక 4-5 రోజుల్లో అయితే తెలిసిపోయిద్ది, 6 రోజుల్లో తెలిసిపోయిద్ది. ఇవాళ 24 తారీఖు. అయితే అప్పట్లోనే పోస్ట్ పెట్టి మరి దాని గురించి ఇప్పుడెందుకు మాట్లాడుతున్నారు అని కొంతమంది అంటున్నారు. మరి ఎప్పుడుదైనా మాట్లాడతారు, ఎందుకంటే టాపిక్ వచ్చింది కాబట్టి. మొన్నటిదాకా సపోర్ట్ చేశారు అని చెప్పి విజయ్ కనకమేడల గారే చెప్పారు. మొన్నటిదాకా నాకు మెగా అభిమానులు సపోర్ట్ చేశారు, ఒక 30 నిమిషాల ముందు నుంచి నాకు మెగా అభిమానులు కూడా ట్రోల్ చేస్తున్నారు నన్ను, అది నేను పెట్టలేదు, తెలిసి తెలియక జరిగిపోయింది అని చెప్పడం అయితే జరిగింది. తెలిసి తెలియక జరిగిపోయింది అంటే పెట్టినట్టే కదా, కానీ హ్యాక్ అయింది అంటున్నారు. అసలు ఏంటి, దేని గురించి ఎలాంటిది తెలియదు కాబట్టి ఇంకొక 5-6 రోజుల్లో తెలిసిద్ది అసలు ఏం జరిగిద్ది అని.